దేవుని వాగ్దానాలు ఏమన్నా ఉన్నవంటే నీవు దేవుని సన్నిధిలో ఏమవుతూ ఉండాలి? బలపరచబడుతూ ఉండాలి. ఆయన సన్నిధి యొక్క దర్శనమును కలిగి, ఆయన యొక్క సన్నిధిలో ప్రార్థనా జీవితము కలిగి, యాజక సమూహముతో కలిసి ఆరాధించే స్థితి కలిగి, ధూపం వేయగలిగినటువంటి స్థితి కలిగి, ఇన్ని అనుభవాలు అభియా నేర్పిస్తుండగా మాకు తండ్రివి నీవే ప్రభు అని దేవుని బట్టి ధైర్యము తెచ్చుకోగలిగిన మాట నీవు కలిగి ఉండగలిగితే దేవునికి స్తోత్రం కలుగునుగా. నీకు గొప్ప సైన్యం ఉందని మాట్లాడట్లేదు, కానీ నా పక్షాన దేవుడు ఉన్నాడు, నా పక్షాన పోరాడటానికి ప్రార్థించడానికి లేవి సంతతి ఉన్నది, ప్రత్యేకించబడిన సమూహం నా పక్షాన ఉన్నది. కనుక ఈ 4 లక్షలు నాకు యుద్ధం చేస్తారని కాదు, నా పక్షమున ముందుగానే శత్రువును ఓడించగలిగినటువంటి సామర్థ్యము కలిగి ప్రార్థన చేయగలిగినటువంటి సమూహమే నా పక్షమునున్నది. నా పక్షమని యాజకులు ఉన్నారు, ధూపం వేయు సమూహం ఉంది, ప్రార్థించే సమూహం ఉంది, నా కొరకు కనిపెట్టుకోగలిగిన వారు ఉన్నారు. కనుక నేను ధైర్యంగా చెప్తున్నాను, మీరు యుద్ధం చేయవద్దు, చేసిన మీరు జయం పొందరు.